ఒకపనిని త్వరగా పూర్తిచేస్తే ఎంతటి ప్రయోజనం ఉంటుందో, జాప్యం చేస్తే వాటిల్లే నష్టం కూడా అంతే స్థాయిలో ఉంటుంది. Amrabad tiger reserve core area నుంచి గ్రామాల తరలింపు విషయంలోనూ సరిగ్గా అదే జరుగుతోంది. అక్కడి గ్రామాలు చెంచుపెంటల తరలింపు అంశంపై ఏళ్లుగా చర్చ సాగుతోంది. ఇటీవల 5 గ్రామాల ప్రజలు స్వచ్ఛందంగా తరలి వెళ్లేందుకు కూడా సమ్మతించారు. అటవీశాఖ సైతం పరిహారం చెల్లింపు, పునరావాసానికి అవసరమైన అనుమతుల కోసం చర్యలు తీసుకుంటుంది. కానీ ఈ ప్రక్రియలో జరుగుతున్న జాప్యం ఆయా గ్రామాల ప్రజలకు శాపంగా మారుతోంది. గతంలో ప్రాజెక్టుల కోసం నిర్వాసితులైన వారిని గాలికి వదిలేసినట్లే తమను కూడా పట్టించుకోకపోతే పరిస్థితి ఏంటనేది నిర్వాసితులను ఆందోళనకు గురిచేస్తుంది. ఈ నేపథ్యంలో గ్రామాల తరలింపు ప్రక్రియపై కొనసాగుతున్న తీరుపై నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ పులుల అభయారణ్యం నుంచి ETV ప్రత్యేక కథనం.
నాగర్ కర్నూలు జిల్లా నల్లమల ఆమ్రాబాద్ పులుల అభయారణ్యం 3000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. అందులో వన్యప్రాణులకు అత్యంత ఆవాసయోగ్యమైన ప్రాంతాన్ని కోర్ ఏరియా అంటారు. ఆ కోర్ ఏరియా 2000 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఆ కోర్ ఏరియాలోనూ 13 మానవ ఆవాసాలున్నాయి. అడవులే జీవనాధారంగా బతికే చెంచులు, గిరిజనులు, గిరిజనేతరులు ఆ గ్రామాల్లో దశాబ్దాలుగా నివసిస్తున్నారు. వాటిని మైదాన ప్రాంతాలకు తరలించే అంశంపై ఏళ్లుగా చర్చ జరుగుతోంది. దశాబ్ద కాలంగా చర్చలే తప్ప అడుగు ముందుకు పడలేదు. అయితే 2-3 ఏళ్లుగా ఆ దిశగా కదలిక మొదలైంది. చెంచు కుటుంబాలుండే కొల్లంపెంట, తాటిగుండాల పెంట సహా గిరిజనులు, గిరిజనేతరులు నివాసం ఉండే సార్లపల్లి, కుడిచింతల బయలు, వట్వర్లపల్లి గ్రామాల ప్రజలు పునరావాసం కల్పిస్తే స్వచ్ఛందంగా తరలివెళ్లేందుకు సమ్మతించారు. 4 గ్రామాల తరలింపునకు జాతీయ పులుల సంరక్షణ మండలి కూడా ఆమోదం తెలిపింది. వట్వర్లపల్లి తరలింపు దస్త్రం జిల్లా స్థాయి కమిటీ పరిశీలనలో ఉంది.
అలాగే దాని తర్వాత రెండో ఫేజ్లో ఇప్పుడు వట్వర్లపల్లి గ్రామంలో 663 అప్లికేషన్స్ మనకి మేము రీలొకేట్ అవుతామన్న విల్లింగ్నెస్తో ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి గ్రామ సభ అలాగే ఆర్డీఓ నేతృత్వంలోని ఎస్డిఎల్సిలో అది అప్రూవల్ అయిపోయి దాని అపీల్ ప్రాసెస్ ఇప్పుడు జరుగుతుంది. అలాగే ఇప్పుడు ముందు ముందు మనము డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి నేతృత్వంలో మనము డిఎల్సి అనేది నిర్వహించుకొని ఆ లిస్ట్ని అప్రూవ్ చేసి దాన్ని కూడా ఇంతకుముందు పద్ధతిలో స్టేట్ లెవెల్ కమిటీకి అప్రూవల్ కోసం పెట్టడం జరుగుతుంది.
స్వచ్ఛందంగా తరలివెళ్లే నిర్వాసితులకు 2 ఆప్షన్ల ద్వారా పునరావాసానికి అవకాశం ఉంది. మొదటి ఆప్షన్ కుటుంబానికి 15 లక్షల పరిహారం. రెండో ఆప్షన్ 5 ఎకరాల భూమి, ఇంటి స్థలం, అన్ని వసతులతో పునరావాసం. 4 గ్రామాల్లో 417 మంది మైదాన ప్రాంతాలకు తరలి వెళ్లేందుకు సమ్మతించగా 160 మంది 15 లక్షల పరిహారం ఆప్షన్ ఎంచుకున్నారు. 257 మంది భూమి, ఇంటి స్థలం పునరావాసం తీసుకునేందుకు అంగీకరించారు. వట్వర్లపల్లిలోని 663 కుటుంబాలు తరలి వెళ్లేందుకు సమ్మతి పత్రాలు సమర్పించగా ఆ అంశం జిల్లా స్థాయి కమిటీ పరిశీలనలో ఉంది. కాగా ఎవరు ఏ ఆప్షన్ ఎంచుకుంటే వారికి అదే ఇవ్వాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
5 ఎకరాలు అని అడిగినప్పుడు వాళ్ళకి భూమి అన్నప్పుడు భూమే ఇవ్వాలి.
డబ్బులు అన్నప్పుడు డబ్బులే ఇవ్వాలి. అట్లాంటి మీరు నలుగురున్నారు కదా, మీ కుటుంబంలో నలుగురికి ఇస్తామా భూమి లేదు అని అట్లా చెప్పొద్దు. వాళ్ళు ఆప్షన్ ఏదైతే ఎంచుకున్నారో ఆ ఆప్షన్కు కట్టుబడి చేస్తే మీరు అనుకున్నట్టుగా అటవీశాఖ వారు అనుకున్నట్టుగా ఇక్కడ వెళ్ళే వాళ్ళు కూడా అందరు సిద్ధంగా ఉన్నారు. అరకొర వసతులు ఉన్నందుకే మేము ఇక్కడ నుండి వెళ్ళడానికి సిద్ధమైనాం. అక్కడ కూడా మాకు గుడి, బడి అన్ని రంగాలలో ఏమైతే ఉన్నాయో ఆ ప్రాంతంలో మాకు అన్నీ సమకూర్చి అక్కడ మాకు ఇల్లు, భూమి అన్నీ అడిగినట్టుగా సమకూరిస్తే వెళ్ళడానికి మేము సిద్ధంగానే ఉన్నాం.
15 లక్షలు సరిపోవు సార్ మాకు. 15 లక్షలు సరిపోవు మాకు. 15 లక్షలని 30 లక్షలకు పెంచితే బాగుంటుంది. 15 లక్షలు అంటే ఇప్పుడున్న జనరేషన్లో 15 లక్షలు అయితే దేనికి సరిపోవు సార్ అవి. 15 లక్షలతోటి మేము కనీసం కింద ఇక్కడ ఏడ మైదాన ప్రాంతాలలో ఎక్కడ కూడా ఒక ప్లాట్, ఒక 120 గజాలు 100 గజాల ప్లాట్ కూడా కొనలేము మేము.
ఒక్క కుటుంబంలో ఒక్క వ్యక్తికి యజమానికి ఒక ఇల్లు కట్టించి 5 ఎకరాల పొలం ఇస్తామని చెప్తున్నారు. అదే కుటుంబంలో 18 సంవత్సరాల నుంచి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఉంటే 15 లక్షల రూపాయలు ఇవ్వమని చెప్తున్నారు. ఈ యాక్ట్ ఎప్పుడు 2003ది. 15 లక్షలది కాస్త 25 లక్షలు చేయమని చెప్తున్నాం. కుటుంబంలో ఇద్దరు అబ్బాయిలు ఉంటే ఇద్దరికి పొలాలు కావాలని అడుగుతున్నాం మనం. మేము ఇక్కడ నుంచి వెళ్తున్నామంటే గుడి, బడి, రోడ్డు, సీసీ రోడ్డు, హాస్పిటల్ మొత్తం సిద్ధం అయిన తర్వాతనే మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే కొన్ని ఏరియాలలో ఎలాంటి ఇబ్బంది అవుతుందో మేము చూస్తున్నాము. అందుకని మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అన్నీ రెడీ అయిన తర్వాత మేము వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము.
పట్టా భూమి ఉండదు నాకు 2 ఎకరాలు నాదే నేను చెప్తుండా. ఇప్పుడు ఆ పట్టా భూమికి ఏమి ఇస్తారు? ఇప్పుడు నాకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులకు 4 5 20 ఎకరాల భూమి, తలా 5 ఎకరాలు ఇస్తామని ఒప్పుకుంటున్నారు. ఇక్కడ ఇండ్లు ఉండే మావి, ఆ ఇంట్లో కట్టేయాలి, ఇక్కడ ఈ భూమి కట్టేయాలి. కట్టిస్తే మాకు అప్పుడు మాకు మంచిగుంటే బయలుదేరుతాం, లేకుంటే లేదు. కానీ నాకు మంచిగా ల్యాండ్కు దీనికి డబ్బులు ఇస్తేనేమో లేవగలుగుతాం, లేకుంటే మేము పోము.
తరలి వెళ్లేందుకు సిద్ధమవుతున్న గ్రామాలకు పునరావాసం కల్పించేందుకు, భూములు ఇచ్చేందుకు జిల్లాలో రెవెన్యూ భూమి ఎక్కడా దొరకలేదు. దీంతో పెద్దకొత్తపల్లి మండలం బాచారం వద్ద 1501 హెక్టార్ల అటవీ ప్రాంతాన్ని అధికారులు గుర్తించారు. ఆ అటవీ భూముల్ని డీనోటిఫై చేసి రెవెన్యూ భూమిగా మార్చి నిర్వాసితులకు అప్పగించాల్సి ఉంది. దానికి దస్త్రం అటవీ సంరక్షణ ప్రధాన అధికారి వరకు చేరింది. ఈ ప్రతిపాదనను కేంద్రం కూడా ఆమోదించాల్సి ఉంది. ఆ తర్వాతే పునరావాస కల్పనకు అడుగు ముందుకు పడుతుంది. కాగా అన్ని వసతులు కల్పించి ఇళ్లు నిర్మించి ఇచ్చిన తరువాతే నిర్వాసితులు గ్రామాలు ఖాళీ చేస్తామంటున్నారు.
బువ్వ తిందామంటే కూడా తినబుద్ధి కాకుండా చేస్తారు ఈ ఫారెస్ట్ వాళ్ళతో ఉత్తరం. ఎప్పుడు మీటింగ్లు, ఎప్పుడు మీటింగ్లు, ఎప్పుడు మీటింగ్లు చెప్తారు. తీసుకపోతారు, మీకు చూపిస్తాము, మీరు లేవాలంటే మరి మేము ఏడ పోయి సావాలి అక్కడ పోయి. మరి మాకు అంతకంత ఇస్తేనే పోతాం. మా చిలకలు పట్టాలు ఉన్నాయి, కొంతమందికి పట్టాలు లేవు మా చెంచోళ్ళకు. అయితే పిల్లానికి 4 ఉంది, అయితే 4 ఉంది, కొడుకులకు భూమి లేదు. ఆ పైసలు వస్తే డబ్బులు వస్తే నా కొడుకులు గుంజుకుంటారు. నాకు ఇల్లు కావద్దా, సచిన్నాడు మాకేం వద్దా, మాకు అంతకంత ఇస్తేనే పోతామని చెప్పిన.
ఇక్కడ నీళ్ళ వసతి లేదు, నీళ్ళ వసతి లేదు. రెండోది నీళ్ళ వసతి ఎవరైనా నాలాంటి వాళ్ళు ఇట్లా చేసుకుంటే కూడా current single phase current sir. ఇది ఒకసారి జరసేపు కరెంటు తక్కువ ఎక్కువ అయ్యి కూడా మోటార్ కాలిపోతున్నాయి, చాలా తిప్పలు అవుతుంది సార్ ఇట్లా. అందుకోసం పునరావాసం ఇస్తే పోవడానికి సిద్ధమున్నాం. మాకైనా అన్నిటికీ అన్ని మంచి వసతులు కల్పిస్తట్టుంటే పోవడానికి సిద్ధం.
కోర్ ఏరియాలో మొత్తం 13 గ్రామాలుంటాయి. అందులో కేవలం 5 గ్రామాలు మాత్రమే పునరావాసానికి ముందుకొచ్చాయి. మిగతా గ్రామాలు తరలి వెళ్లేందుకు ఆమోదించకపోవడానికి అనేక కారణాలున్నాయి. వాటిలో కొల్లంపేట, తాటిగుండాలపెంట పూర్తిగా చెంచుపెంటలు. ప్రస్తుతం వారు గిరిజనేతరులతో కూడా కలిసి జీవిస్తున్నారు. అడవుల్లో తేనె, ముష్టి గింజలు, ఇప్పపూలు, ఇతర ఉత్పత్తులు సేకరించి మన్ననూరు లాంటి ప్రాంతాల్లో అమ్ముకొని జీవిస్తున్నారు. వ్యవసాయం కూడా చేస్తున్నారు. మిగిలిన 3 గ్రామాల్లో చెంచులు, గిరిజనులు, గిరిజనేతరులు ఉన్నారు. గిరిజనేతరులు భూములు సాగు చేసుకుంటున్నా వాటిపై వారికి హక్కులు లేవు. పైగా అటవీ జంతువుల బెడద అధికం. వర్షాధారంగా ఒకటే పంట, రెండో పంట లేక 6 నెలల పాటు వలస వెళ్లాల్సిన పరిస్థితి. ఇక విద్యా, వైద్యం ఏది కావాలన్నా వీరంతా అచ్చంపేటకు వెళ్లాలి. కోర్ ఏరియా కావడంతో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టాలన్నా అటవీశాఖ నిబంధనలు అడ్డొస్తాయి. ఇన్ని కష్టాలకు బదులు మైదాన ప్రాంతాలకు వెళ్లడమే మేలని భావించి అందుకు సిద్ధంగా ఉన్నారు. అందుకే ప్రభుత్వం త్వరగా పునరావాసం కల్పించాలని కోరుతున్నారు. ఇక మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. దీనిని కేంద్రం అంగీకరిస్తే అమ్రాబాద్ కోర్ ఏరియాలోని హైదరాబాద్ శ్రీశైలం రహదారిపై చిరు వ్యాపారాలు కూడా సాగవు. అందుకే అక్కడి నుంచి వెళ్లిపోయేందుకు సిద్ధమవుతున్నారు.
ఈ సార్లపల్లి కానీ కుర్చింతలపల్లి కానీ ఇక్కడ దాదాపు 2-3 పెంటలు ఉన్నాయి. ఆ పెంటల కూడా లేకపోతే లేపుతారా, లేకపోతే ఇక్కడ ఉంచడానికి అభివృద్ధి చేస్తారా? మేము దేనికి నోసుకోకపోవడం అయింది. మాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఆఫీసులకు పోతే అదే వాదన. ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉన్నది, అది ఆగిపోయి ఉన్నది. అది మేము అడుగుతలేము, వాళ్ళు ఇస్తలేరు. మరి బోర్లు పడతాయి కానీ ఫారెస్ట్ వాళ్ళు ఇవ్వనివ్వరు. ఇప్పుడు లేచిపోతురు అన్నదాన్ని.
ఇవాళ పోతారు రేపు పోతారు అని మాట్లాడుతురు. వాళ్ళు వచ్చేది లేదు, మమ్మల్ని లేపేది లేదు. ఏ అధికారి వస్తలేడు మా కాడికి. ఇప్పటికి 10 ఏళ్ళ నుంచి చిలకలు దున్ననియరు ఫారెస్ట్ వాళ్ళు. ఈ కాలం వచ్చిందంటే మళ్ళీ చిలకలు ఆపుతారు. మళ్ళీ చిలకలు ఆపితే మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే డిఎఫ్ కాడికి పోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. అన్నీ ఆపుకుంటూ వస్తారు సార్. పోద్దని నీడు చెప్పారు సార్. ఇప్పుడు ఎవరు వస్తలేరు, చెప్తలేరు. 15 లక్షలు ఇస్తా అంటారు, 5 ఎకరాల భూమి. మాకు మటక మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, అలా భూమి ఇస్తా అంటారు. మాకు ప్యాకేజ్ అంటే మేము ఎక్కడ పోలే సార్. మాకు గుడక భూమి కావాలి, అట్టయితే పోతాం, లేకపోతే పోము. మధ్యవర్తులే అధికారులు ఓడొస్తలేడు సార్. ఏ ఇబ్బంది సార్, ఇక్కడ జర జీవజంతులు ఎక్కువైనా పోదామని ఆలోచన చేసినాము, వాళ్ళు ఇచ్చేట్లేదు. ఇంకేనప్పుడు మేము కూడా పోతాం అనుకున్నాం, ఈ నుంచి అయితే మేము పోలేము సార్. ఇంకా.
ఇంకా మా పిల్లల భవిష్యత్తు అది, ఇదేం మాది గతం ఇక్కడ. ఆ పిల్లల భవిష్యత్తు అక్కడ కావాలనుకుంటే పోవాలి సార్ మేము. మాకు ప్రతి ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది ఇక్కడ మా పిల్లల చదువు గురించి ప్రతిదానికి ఇబ్బంది. మేమంటే ఎట్లా అట్ట చేసినాం, అయ్యింది అయిపోయింది సార్. మరి మా పిల్లల భవిష్యత్తు ఏంది?
మాది మేము చూసుకుంటే బాగుండదు కదా, పిల్లల భవిష్యత్తు కూడా చూడాలి కదా సార్. మేము ఊరు మొత్తం అటనే ఉన్నాం సార్, మా ఇష్ట పూర్తిగా మేము పోతుంటున్నాం.
ఇంకా ఇప్పుడు పంటలు లేవు ఊళ్ళో, ఒక బోర్లు లేవు, పట్టాలు లేవు. ఆ పట్టాలు లేని పరిస్థితికి ఇప్పుడు మళ్ళీ వలసపోయే కాలం వచ్చింది. మిరపకాయలు ఎరబోతున్నారు. ప్రతి ఇట్లా పోకం ఏంది, ఎక్కడ పోతే నిమ్మలంగా బతుకుతాం అనేది ఊరంతా అదే ఆలోచన. ఏదన్నా చేసుకోవాలన్నా కానీ జీవ జంతువులు అవన్నీ ఎందుకు ఇదంతా, మన పిల్లలు ఎదిగిండ్రు కదా, మన పిల్లలు ఉండరు ఇక్కడ, మనం పోదామని మేము చెప్పినాం ఫారెస్ట్ వాళ్ళకు. చెప్పి ఇంకా ఏ ప్రకారంగా వాళ్ళు చెప్పిండ్రో ఆ ప్రకారంగా ఇస్తే మేము తొందరగా లేచిపోవాలని అనుకుంటున్నాం.
పునరావాస ప్రక్రియ మొదలు కావడానికి మరో 2-3 నెలల సమయం పట్టే అవకాశం ఉందని అటవీశాఖ చెబుతోంది. ఎందుకంటే బాచారంలో గుర్తించి 1501 ఎకరాల్ని డీనోటిఫై చేసేందుకు కేంద్రం అనుమతించాలి. పరిహారం చెల్లింపులు, పునరావాసం కోసం నిధులు మంజూరు కావాలి. తొలుత 4 గ్రామాలకు ఆమోదం లభిస్తే రెండో దశలో వట్వర్లపల్లిని తరలించేందుకు ఏర్పాట్లు చేయొచ్చు. ఇదిలా ఉంటే 5 గ్రామాలు వెళ్లిపోతే ఎంత భూమి అందుబాటులోకి వస్తుందో అంతకన్నా ఎక్కువ భూమిని పరిహారం కింద ఇవ్వొద్దని నిబంధనలు చెబుతున్నాయి. సుప్రీం మార్గదర్శకాల్ని అనుసరించే పరిహారం, పునరావాస కల్పన సాధ్యమవుతుంది. స్వచ్ఛందంగా ముందుకొచ్చిన 5 గ్రామాలకు మెరుగైన వసతులు కల్పించి వారి జీవితాల్ని మెరుగుపరిచితే మిగిలిన 8 పెంటలు మైదాన ప్రాంతాలకు తరలివెళ్లే అవకాశం ఉందంటున్నారు నాగర్ కర్నూలు జిల్లా అటవీశాఖ అధికారి రోహిత్ గోపిడి. దశాబ్దాల తర్వాత గ్రామాల తరలింపులో అడుగు ముందుకు పడిందని, పూర్తి కావడానికి దశలవారీగా కొంత సమయం పడుతుందని చెబుతున్నారు.
అక్కడ ఏంటి అంటే మనకి లోపల అడవి లోపల వచ్చిన ఏరియా కంటే బయట అంతకంటే ఎక్కువ ఏరియా ఇవ్వరాదు కాబట్టి సుప్రీంకోర్టు ఆ నియంత్రణ పెట్టింది. అంటే మనకి ఇప్పుడు లోపల 1500 హెక్టార్లు వస్తుంది కాబట్టి బయట కూడా మనం 1500 హెక్టార్ల కంటే ఎక్కువ అడవి భూమిని డిస్రిజర్వ్ చేయడానికి లేదు. ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ కింద సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్ని మనం ఫాలో కావాలి ఎట్టి పరిస్థితుల్లో. సో ఆ గైడ్ లైన్ అనుగుణ వీళ్ళు ఆప్షన్లు పెట్టుకోవడం జరిగింది. దాంట్లో ఎవరు ఏ ఆప్షన్ పెట్టుకున్నది అనేది వాళ్ళ స్వచ్ఛందం. ఎక్కడైతే వాళ్ళు గ్రామం తరలి వెళ్తారో there are clear Supreme Court guidelines and NTCA guidelines. అది ఫారెస్ట్ ల్యాండ్ నుంచి రెవెన్యూ పట్టాలా కన్వర్ట్ అవుతుంది, రెవెన్యూ ల్యాండ్ కింద. సో వాళ్ళకి వచ్చే పట్టాలు రెవెన్యూ పట్టాలు మాత్రమే వాళ్ళకి ఇస్తారు. అంటే ఇప్పుడు మీరు గుర్తిస్తే ఇక్కడ ల్యాండ్ సెటిల్మెంట్ ఇక్కడ అయినది చూస్తే కుడిచింతలబాయలు ఇంకా సార్లపల్లి గ్రామాలు రెండు ఫారెస్ట్ విలేజెస్. ఎటువంటి రెవెన్యూ ల్యాండ్ లేదు వాళ్ళకి. ఇప్పుడు ఎటువంటి హక్కులు కానీ పత్రాలు కానీ లేవు వాళ్ళ దగ్గర. అలాగే మీరు వటవర్లపల్లికి వస్తే వాళ్ళకు ఉన్నాయన్ని assignment lands. They do not have full revenue పట్టాతోని ఉన్నాయి లేవు. రూల్ ఏం చెప్తుంది అంటే ఇక్కడ ఎవరికైతే నష్టపరిహారం ఇవ్వాలో దాని తగ్గట్టు వాళ్ళ హక్కు నిమిత్తం అది ఇవ్వచ్చు. వాళ్ళకి ఆస్తి నష్టం ఉంటే అది మాత్రం ప్రొవిజన్ ఉంది. మనకు వాళ్ళకి ఆస్తి నష్టం అయ్యేది లెక్కబెట్టి ఇక్కడ నష్టపరిహారం ఇచ్చి ఇక్కడ ఉన్న ఆస్తికి నష్టపరిహారం ఇవ్వడానికి ఆపర్చునిటీ ఉంది. బట్ అక్కడ ఎక్కువ ల్యాండ్ ఇవ్వడానికి ఒక కుటుంబానికి 5 ఎకరాల కంటే ఎక్కువ, 2 హెక్టార్ల కంటే ఎక్కువ అనేది రూల్ పొజిషన్లో లేదు.
అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో పులుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. కోర్ ఏరియా నుంచి మానవ ఆవాసాల్ని తరలిస్తే వన్యప్రాణులకు మానవులకు మధ్య ఘర్షణ వాతావరణం తగ్గుతుంది. ఆ ప్రాంతం పులుల ఆవాసానికి మరింత అనువుగా మారుతుంది. పులుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. అందుకే పునరావాసంపై జాప్యం చేయకుండా చర్యలను వేగిరం చేయాలని ప్రజలు కోరుతున్నారు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ దిశగా దృష్టి సారిస్తాయా అనేది మాత్రం వేచి చూడాల్సిందే.